హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. అలాగే CFMS నుంచి అలర్ట్ మెసేజ్ అయితే వచ్చిందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ regular payroll will be enable between the dates twenty fifth to twenty to twenty fifth in the month అని అయితే ఉంది. సో మార్చి నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చి నెల రెగ్యులర్ పేరోల్ అనేది మనకు చూసుకోవచ్చు. ఇరవై రెండవ తేదీ అనగా రేపటి నుంచి డీడీఓలు ఉద్యోగుల పెన్షనర్ల జీతాల పెన్షనర్ల బిల్లులను అయితే సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అనేది ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ లోపల టైం బౌండ్ ఇన్ టైంలో కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. టైం బౌండ్ ప్రాసెస్ కాబట్టి. మరి CFMS నుంచి వచ్చిన అలర్ట్ ఏంటి అనేది ఏంటో ఇప్పుడు చూద్దాము. సో CFMS అలర్ట్ మెసేజ్ అయితే ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ స్క్రీన్ పైన. If any employee not visible in the payroll due to wrong date of birth or date of retirement, D D O must and should update the date date of birth in the employee master data tail. Then date of birth and date of retirement will be updated in the system. అంటే ఏదైనా ఉద్యోగి పేరోల్లో కనిపించకపోయే పరిస్థితి పుట్టిన తేదీ లేదా పదవీ విరమణ తేదీ డిఓఆర్లో లోపాలు ఏమైనా వల్ల ఏర్పడినట్లయితే సంబంధిత drawing and disbursing officer D D O ఈ సమస్యను పరిష్కరించేందుకు తక్షణ చర్యలు అయితే తీసుకోవాలి. తప్పనిసరి ప్రక్రియ అండి. ఉద్యోగి మాస్టర్ డేటా అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. డీడీఓ సంబంధిత ఉద్యోగి యొక్క మాస్టర్ డేటా ఫైల్లో సరైన పుట్టిన తేదీని అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఉద్యోగి యొక్క పదవి విరమణ తేదీ డేట్ ఆఫ్ రిటైర్మెంట్ని కూడా సమీక్షించే అవసరమైతే సరిచేయాలి. సిస్టంలో అప్డేట్ అప్డేట్ అండి. ఒకసారి డీడీఓ పుట్టిన తేదీని అప్లోడ్ చేసిన తర్వాత సిస్టంలో ఆటోమేటిక్గా ఆ వివరాలన్నీ కూడా అప్డేట్ అయిపోతాయి. ఇక అదనపు జాగ్రత్తలు, తప్పుగా నమోదు కారణాలు, గతంలో తప్పుగా నమోదు చేసిన డేటా కారణంగా ఉద్యోగి పేరోల్లో లేదా ఇతర లావాదేవీల్లో కనపడకపోయి ఉండవచ్చు. సో పరీక్షించి ధృవీకరించుట, మాస్టర్ డేటా అప్డేట్ చేసిన తర్వాత అదే అనుమతించబడిందో లేదో అని సంబంధిత అధికారులతో ధృవీకరించుకోవాలి. అప్డేట్ స్టేటస్ ట్రాకింగ్ అండి. ఉద్యోగి వివరాలు నవీకరించబడిన తర్వాత పేరోల్ జాబితాలో ప్రతిసారి సరిచూసి నిర్ధారించుకోవడం మంచిది. ఈ విధంగా డీడీఓలు సకాలంలో చర్యలు తీసుకుంటే ఉద్యోగికి సంబంధించిన పేరోల్ సమస్యలు త్వరగా పరిష్కరించబడతాయి. ఇకపోతే మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లించేవారు గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. సో బేసిక్ పే అనేది డెబ్బై వేల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పది రూపాయలు కలిగి పదహారు శాతం హెచ్ఆర్ఏ ఉన్నవారు, బేసిక్ పే అనేది డెబ్బై నాలుగు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు కలిగి పది శాతం హెచ్ఆర్ఏ ఉన్నవారు ట్యాక్స్ చెల్లించవలసి అయితే ఉంటుంది. సో కనుక వీరు అడ్వాన్స్ ట్యాక్స్ అయితే కట్టుకోవచ్చు. ఇకపోతే ఏడు డెబ్బై వేల ఎనిమిది వందల యాభై లోపు బేసిక్ ఉన్నవారు అడ్వాన్స్ ట్యాక్స్ నిలుపుదల చేసుకోవచ్చు. గమనికండి, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఐఆర్డిఏలలో ఒకవేళ వీరికి కూడా ఐఆర్డిఏలలో పెరుగుదల ఉంటే, సో ఈ బేసిక్ను దాటి దాటిన వారికి అంటే వీరు ఈ ఆటోమేటిక్గా బేసిక్ అనేది గ్రాస్ అమౌంట్ మీద ట్యాక్స్ అయితే పడుతుందండి. సో కాబట్టి ఈ ఆటోమేటిక్గా గ్రాస్ అమౌంట్లోకి చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ ఐఆర్ కానీ డిఎల్ కానీ పెరిగినట్లయితే ఖచ్చితంగా మన ఇన్కమ్ పెరుగుతుంది. ఇన్కమ్ పెరిగిన తర్వాత ట్యాక్స్ అనేది ఖచ్చితంగా మనం ట్యాక్స్ పరిధిలోకి రావచ్చు. ఇక పెన్షనర్లు సంవత్సర ఆదాయం పన్నెండు లక్షలకు గోవాలో ఉన్న వారికి నో ట్యాక్స్ అన్నమాట. సో పన్నెండు లక్షల లోపల ఎవరైనా ఉన్నారంటే వారికి ట్యాక్స్ అయితే నిలుపుదల చేసుకోవచ్చు. ఇప్పటివరకు ట్యాక్స్ కట్టేటటువంటి వారికి కూడా ఈ సంవత్సరం నుంచి ట్యాక్స్ పడే అవకాశాలు చాలా తక్కువ అనే చెప్పవచ్చు. ఎందుకంటే twelve point seven five lakhs మనకు నో ట్యాక్స్ అన్నమాట. ఇక కరెంట్ ఇన్ఫర్మేషన్, మార్చి రెండు వేల ఇరవై ఐదు payroll bill. So payroll బిల్ను మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీల మధ్య, ఇరవై రెండు ఇరవై ఐదు తేదీల మధ్య, సో ఈ నెల ఇరవై రెండో తేదీ మరియు ఇరవై ఐదో తేదీల మధ్య సబ్మిట్ చేయుటకు ఎనేబుల్ చేయబడును. ఇక లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ గ్రాస్కు పది శాతం కలుపుకొని financial year two thousand twenty five to two thousand twenty six I T act ప్రకారము న్యూ ఆర్ ఓల్డ్ రిజీమ్లో అజ్యూమ్డ్ ఐటీని కంప్యూట్ చేసుకొని ఆ మొత్తంను పన్నెండుతో భాగించుకొని మంత్లీ టీడీఎస్కు అరైవల్ అయితే చేసుకోవాలను.
సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు నా తాజా సమాచారము. సో మన ఛానల్ని ఏపీ ఉద్యోగ పెన్షన్ల సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మార్చి నెల జీతాల పెన్షన్లు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. Thank you for watching this video.